Bollywood యువ హీరో హీరోయిన్లు Sahid Kapoor, Kriti Sanon జంటగా నటించిన తేరీ బాతోం మే ఐసా ఉల్టా జియా చిత్రం బాక్సాఫీస్ వద్ద నిలకడగా కలెక్షన్లను సాధిస్తుంది. అమిత్ జోష్, ఆరాధన షా దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రాన్ని దినేష్ విజన్, లక్ష్మణ్ ఉటేకర్, జ్యోతి దేశ్పాండే నిర్మించారు. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన రిలీజ్ అయిన ఈ చిత్రం వంద కోట్ల కలెక్షన్ల మార్కుకు చేరువైంది. గత ఎనిమిది రోజుల కలెక్షన్ల వివరాల్లోకి వెళితే ప్రేమ కథా చిత్రంగా రూపొందిన ఈ మూవీలో Dharmendra, Dimple Kapadia లాంటి లెజెండరీ యాక్టర్లు నటించారు. యువ సీనియర్ల మేళవింపుతో రూపొందిన ఈ చిత్రాన్ని సుమారుగా తొంభై కోట్ల రూపాయలతో నిర్మించారు. ఈ సినిమా ఇండియాలో రెండు వేల ఐదు వందల స్క్రీన్లలో, ఓవర్సీస్లో పదిహేను వందల స్క్రీన్లలో రిలీజ్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా నాలుగు వేల స్క్రీన్లలో విడుదల చేయడం జరిగింది. తేరీ బాతోం మే ఐసా ఉల్టా జియా చిత్రం తొలి రోజు నుంచే పాజిటివ్ టాక్తో కొనసాగుతుంది. ఈ సినిమా తొలి రోజు హిందీలో ఏడు కోట్ల రూపాయలు నికరంగా ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను నమోదు చేసింది. తొలి రోజు కంటే రెండో రోజు అధికంగా ఇండియాలో పది కోట్ల వసూళ్లను సాధించింది. ఇక మూడో రోజు ఈ చిత్రం అత్యధికంగా పన్నెండు కోట్ల రూపాయలు రాబట్టింది. తొలి వారాంతం తర్వాత ఈ మూవీ భారీగా పడిపోయింది. నాలుగవ రోజు ప్రపంచవ్యాప్తంగా నాలుగు కోట్ల రూపాయలు, ఎనిమిదవ రోజు నాలుగు పాయింట్ ఐదు కోట్లు, ఆరవ రోజు ఏడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు, ఏడవ రోజు మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. దాంతో ఈ చిత్రం నలభై ఏడు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక ఈ సినిమాకు ఓవర్సీస్లో మంచి స్పందనతో పాటు భారీ వసూళ్లు నమోదయ్యాయి. ఈ చిత్రం యూకే, యూఎస్ఏ, గల్ఫ్ దేశాల్లో రెండు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు వసూలు చేసింది. భారతీయ కరెన్సీలో ఇరవై ఐదు కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. దాంతో ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఐదు కోట్లకు పైగా కలెక్షన్లు సాధించింది. ఇక ఈ చిత్రం బ్రేక్ ఈవెన్ సాధించాలంటే తొంభై ఐదు కోట్ల రూపాయలను కలెక్ట్ చేయాల్సి ఉంది.